ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఒక ఇల్లు నిర్మించేటప్పుడు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అంటే శంకుస్థాపన నుంచి ఇల్లు పూర్తి అయిపోయేంత వరకు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఎందుకంటే ఇది చాలా మంది తెలియక పొరపాట్లు చేసుకొని ఇల్లు మధ్యలోనే కన్స్ట్రక్షన్ ఆగిపోయే విధంగా చేసుకుంటున్నారండి. ఇది నేను చాలా చోట్ల ప్రత్యక్షంగా చూశాను కాబట్టి చెప్తా ఉన్నాను. మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఖచ్చితంగా ఆ బిల్డింగ్ యొక్క నిర్మాణం ఖచ్చితంగా ఆగిపోతుందండి. ఇది ఆ సంవత్సరం కావచ్చు, రెండు సంవత్సరాలు కావచ్చు, ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు కూడా ఆగిపోయిన గృహాలు ఉన్నాయండి. అంటే మనం చేసే తెలియక చేసే కొన్ని చిన్న చిన్న తప్పులు అవి ఏమనేది నేను ఈరోజు చెప్తానండి. ఒక ఇల్లు ఈ విధంగా మనము ఇది తూర్పు అనుకుందాం, ఎటువైపు రోడ్డు ఉన్నా కానీ ఇది నేను చెప్పేది వర్తిస్తుందని. ఈ విధంగా ఒక ఇల్లు ఇలా మనం ఒక స్థలంలోకి వెళ్ళి మార్కింగ్ చేసేసి ఆ ఇంకా బునాది తీయడం ఇలాంటివి శంకుస్థాపన అంటే మనం ఎప్పుడు కూడా శంకుస్థాపన అనేది ఈ విధంగా ఈశాన్యంలో కానీ లేదా ఈ నాభి స్థానంలో కానీ చేయాలి ఖచ్చితంగా. అలా చేసినప్పుడే, ఎందుకంటే ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో ఓన్లీ ఊరికే భూమి పూజ చేసేసి ఈ విధంగా స్థలానికి, అంటే నేను చెప్పేది ఇంటికి కాదు, స్థలానికి ఈశాన్యంలో ఇలా ఒక భూమి పూజ చేసేసి, అంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఒక విధంగా చేస్తా ఉన్నారు. ఇలా భూమి పూజ చేసేసి ఇది శంకుస్థాపనగా భావించి పని మొదలు పెడతారు. కొన్ని చోట్ల అలా కాకుండా ఇలా నాభిస్థానంలో, అంటే ఇంటికి నాభిస్థానంలో ఇలా శంకు శంకువును స్థాపించి కొంతమంది బాగా గ్రాండ్ గా చేస్తారు. అంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొంత డబ్బు ఉన్న వ్యక్తులు ఒక్కో విధంగా, లేని వాళ్ళు ఒక్కో విధంగా, మధ్య తరగతి వాళ్ళు ఒక్కో విధంగా చేస్తూ ఉంటారండి. ఓకే, ఇది ఏమి చేసినా దీన్ని శంకుస్థాపనగానే మనం భావించి ఒక పవిత్ర కార్యంగానే భావించి మనము చేస్తాము. ఓకే, ఇదంతా బాగుంది, బాగా చేస్తారు. తర్వాత ఎక్కడ పొరపాటు చేస్తారంటే ఇంకా శంకుస్థాపన అయిపోయింది కదా అని వీళ్ళు పిల్లర్స్ కి గుంతలు తీయడం లేదంటే బునాదులు తీయడం ఏం చేస్తారంటే ఈ విధంగా నైరుతి నుంచి మొదలు పెడతారండి. ఎక్కడైతే మనం మొదలు పెట్టుకోదో అక్కడి నుంచినే చాలా మంది నేను వెళ్ళిన చోట చూసిన విధానం అండి ఇది. ఇలా పిల్లర్స్ గుంతలు ఇక్కడ నుంచి తీయడం మొదలు పెడతారు. అంటే ఫస్ట్ నైరుతిలో తీస్తారు, ఇలా ఆగ్నేయం వరకు ఇలా, లేదా ఇలా వాయువ్యం, లేదా ఇలా మధ్యలో, లాస్ట్ కి చివరికి ఈశాన్యంలోకి వస్తారండి. ఇది చాలా తప్పంటే తప్పండి. ఎప్పుడు కూడా ఇలా మాత్రం చేయకండి. మీరు బునాదులు గుంతలు ఏవి తీయాలన్నా కూడా ఎప్పుడు కూడా ఇలా ఈశాన్యం నుంచినే మాత్రము మనము యాంటీ క్లాక్ వైజ్ గా, క్లాక్ వైజ్ గా ఏ విధంగా వెళ్ళినా ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ మాత్రం మనం చేయాల్సింది ఈ విధంగా ఈశాన్యం నుంచి మాత్రమే మనం పిల్లర్ గుంతలు కానీ లేదా పునాది యొక్క గుంతలు కానీ ఏవి తీయాలన్నా కూడా ఇలా ఈ విధంగా మాత్రమే ఇక్కడ నుంచి ఇలా ఇలా తీయడం, ఇలా ఈ విధంగా వచ్చి లాస్ట్ చివరికి మాత్రమే మనం నైరుతిలో గుంత తీసే విధంగా ఉండాలండి. ఇది మాత్రం తెలియక చాలా మంది ఇది ఏమవుతుందిలే అని చాలా మందికి తెలియదు దీని గురించి. ఆ గుంతలు తీసేయడానికి కూడా ఇంత ఉంటుందా అని అనేవాళ్ళు కూడా ఉన్నారండి. కాబట్టి ఇది మాత్రం నేను చాలా తప్పని అంటాను. ఎప్పుడు కూడా ఈశాన్యం నుంచి మాత్రమే ముందు ముందు మీరు గుంతలు తీయడం మొదలు పెట్టండి. ఇలా చేయండి. ఇది ఓన్లీ బునాదులకు మాత్రం. ఇంకా కట్టడం ఎలా కడతారంటే మన వాళ్ళు ఇలా ఓకే గుంతలు ఎలాగో తీసేసామంటారు, కట్టడాలు ఏం చేస్తారంటే ఈశాన్యం నుంచి మొదలు పెడతారండి. ఇది ఇది కూడా పెద్ద తప్పేనండి. ఎప్పుడు కూడా ఈ బునాది కానీ బేస్మెంట్ కానీ పిల్లర్ కానీ ఏది వేసినా ఇలా నైరుతి నుంచి మొదలు పెట్టాలండి. ఇక్కడ తిరికాసు ఒకసారి ఆలోచించండి. బునాదులు అయితే గుంతలైతే ఈ ఈశాన్యం నుంచి తవ్వాలి. అలాగే గోడలు కట్టడం కానీ పిల్లర్స్ వేయడం మాత్రం నైరుతి నుంచి మొదలు పెట్టాలి. ఇది కొంచెం తికమకగా ఉన్నా కూడా ఈ విధంగా ఖచ్చితంగా ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోండి, ఇలా చేయండి. ఇంకా ఒకటి ఏం చేస్తారంటే, అంటే అక్కడ ఆ బిల్డింగ్ కి కన్స్ట్రక్షన్ కావాల్సిన ఇసుక, కంకర, స్టీలు, సిమెంట్ ఏదైనా సరే తెచ్చి ఈ విధంగా ఈశాన్యంలో వేసేస్తారండి. మొత్తం బరువుగా ఒక దిబ్బలా వేసేస్తారు హైట్ గా. ఇది ఇలా చేసినప్పుడు ఏ కన్స్ట్రక్షన్ కూడా అస్సలు జరగదంటే జరగదండి. మీరు కావాలంటే చూడండి. మీరు ఒకవేళ ఇల్లు కట్టిన వాళ్ళైతే దాదాపు నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అవగాహన ఉంటుంది. లేదా కొత్తగా కట్టబోయే వాళ్ళు ఈ విధంగా వాస్తుకు విరుద్ధంగా చేసి చూడండి. ఇలా ఈశాన్యంలో ఒక గుట్ట మాదిరి అంటే రాళ్ళు కానీ ఇసుక కానీ ఇలా వేసి చూడండి, ఖచ్చితంగా ఆ నిర్మాణం తొందరలోనే ఆగిపోతుందండి. నేను దీన్ని గంటపదంగా చెప్తానండి. కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఇల్లు నిర్మాణం చేయాలంటే మాత్రం ఎప్పుడు కూడా ఈశాన్యం అనేది మనము అక్కడ ఉంటేనే ఈశాన్యం పవిత్రంగా కాదు, మనం అక్కడ లేకుండా ఆ ప్లేస్ మాత్రం ఎప్పుడు కూడా పవిత్రంగా క్లీన్ గా నీట్ గానే ఉండాలండి. అలా చేసినప్పుడు మాత్రమే ఇక్కడ కన్స్ట్రక్షన్ బాగా జరుగుతుంది. సో అంటే ఏడాది లోపలే కూడా మనకు ఇల్లు పూర్తి అవ్వడం ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. ఇది నేను ప్రతి ఒక్కరికి చెప్తా ఉంటాను, ప్లాన్ ఇచ్చే చోట ప్రతి ఒక్కరికి చెప్తా ఉంటాను. ఎప్పుడు కూడా మీరు ఈ విధంగా చేసుకోండి, అప్పుడు మాత్రమే మీ ఇల్లు ఎక్కడ కూడా ఒక్క రోజు కూడా ఆగకుండా తొందరలోనే ఆరు నెలల్లోనే మీ బిల్డింగ్ పూర్తి అయిపోయి మీరు గృహప్రవేశం ఖచ్చితంగా చేస్తారని నేను వాళ్ళకు బల్లగుద్దినట్లు చెప్తా ఉంటానండి, నేను ప్లాన్ ఇస్తే మాత్రం. కాబట్టి ఈ విధంగా చేయండి. ఎప్పుడు కూడా బరువులు అనేది ఎప్పుడైతే మాత్రం నైరుతి నుంచినే స్టార్ట్ చేయండి. ఈ విధంగా చేసినప్పుడు మాత్రమే మన ఇల్లు ఎక్కడ కూడా ఆగకుండా హండ్రెడ్ పర్సెంట్ పూర్తి అవుతుందన్న దాంట్లో ఏ మాత్రం అతిశయోక్తి లేదండి. ఈ విధంగా చేయండి ఎప్పుడు కూడా. లేదా మీరు ఇంకా వీలైతే ఈ శంకుస్థాపన కన్నా ముందే ఇక్కడ బోరు వేసుకోండి, ఇంకా చాలా మంచిది. ఇలా బోరు వేసుకున్న తర్వాత మీరు శంకుస్థాపన చేయండి. ఈ విధంగా మాత్రమే మీరు గృహ నిర్మాణాలు సాగిస్తారని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ thank you. Me Jagadish.